Cinema industry, Telugu cinema industry, అందులో కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా తెలుగు హీరోలు బాగా ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారని చెప్పి సినీ వర్గాల్లోనే చర్చ జరుగుతుంది, సినీ అభిమానుల్లో చర్చ జరుగుతుంది, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల్లో కూడా చర్చ జరుగుతుంది. దీనికి కారణం ఏంటయ్యా అంటే, చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్కి రమ్మని చెప్పి ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న కందుల దుర్గేష్ గారు అందరికీ ఫోన్ చేసి చెప్తే కూడా మాకు ఖాళీ లేదంటే మాకు ఖాళీ లేదని చెప్పి హీరోలందరూ కూడా తప్పించుకున్నారు. మే అంటే మేమందరూ కూడా ఎక్కడో విదేశాల్లో ఉన్నాం, లేదంటే ఎక్కడో షూటింగుల్లో ఉన్నాం, మీరు చెప్పిన టైంకి రావడం అంటే ముందు అలాగే అలాగే అన్నారు. కానీ తీరా ఆ లాస్ట్ మీట్కి వచ్చేసరికి మాకు ఖాళీ లేదంటే మాకు ఖాళీ లేదని తప్పించుకున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారంటే తెలుగు హీరోలు అసలు ఇది అసలు మన దేశం కాదు, ఏదో పాకిస్తాన్ అన్నట్లాగా చూస్తున్నారు ఇప్పుడు. అలాగుంది పరిస్థితి. ఎందుకంటే మొన్నే సినిమా ఇండస్ట్రీలో చాలామంది కలిసి పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా థియేటర్లన్నీ బంద్ చేయాలి ఈ హరిహర వీరమల్లు రిలీజ్ టైంకి అన్న ఒక కుట్ర కోణం అనేది చేశారనేది మొత్తం అంతా చర్చ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారు. మీరు అసలు ఇప్పటిదాకా అసలు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలవలేదు మీరు ఇండస్ట్రీగా అని చెప్పి కూడా అడిగారు. మీకు సహాయం చేస్తాం మేము, రండి ఆంధ్రప్రదేశ్లోకి రండి, మీరు మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ మేము చేస్తాం, ఇక్కడ షూటింగ్లు చేయండి అని చెప్పారు. ఇన్ని చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయినా కూడా ఏ మాత్రం లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ని ముందే ఫిక్స్ చేసి పది రోజుల ముందు ముందే ఫిక్స్ చేసి చెప్పినా కూడా మాకు కాళ్ళు లేదంటే మాకు కాళ్ళు లేదని చెప్పి లాస్ట్ మినిట్లో మొత్తం అందరూ క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే ఎంత తక్కువ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నారు ఈ సినిమా హీరోలు, తెలుగు సినిమా హీరోలు అనేది ఒకసారి ఆలోచించాలి ఇప్పుడు మొత్తం అందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారు అంటే లెక్కలేదు, పవన్ కళ్యాణ్ గారు అంటే లెక్కలేదు, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు అంటే అసలే లెక్కలేదు. అసలు ఆంధ్రప్రదేశ్తో మనకి సంబంధమే లేదు. ఓన్లీ టికెట్ల కోసం మాత్రమే ఆంధ్రప్రదేశ్ ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మా మా సినిమా ఉన్నప్పుడు టికెట్ రేట్లు పెంచండి అని జస్ట్ అలా అడుగుతాం, వాళ్ళు అలా ఇచ్చేస్తారు, మన పని అయిపోద్ది, మనం వెనక్కి వచ్చేస్తాం. ఇంతే తప్ప సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయాలి ఆంధ్రప్రదేశ్లో, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన స్టూడియోలు కానీ లేదంటే ఇతరత్ర ఎస్టాబ్లిష్మెంట్లు కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా మనం కొంత ఎస్టాబ్లిష్ చేయాలి అన్న ధ్యాస లేదు సినిమా ఇండస్ట్రీలో. అవతల అది ఒక ప్రభుత్వం, ఇటు తెలంగాణ ప్రభుత్వం ఎలాగో అక్కడ కూడా అది ఒక ప్రభుత్వం. మనకి రెగ్యులర్గా మన అభిమానులందరూ మన థియేటర్లన్నీ ఉన్న ప్రాంతం, ఎక్కువ సినిమా థియేటర్లు ఉన్న ప్రాంతం, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ సినిమా థియేటర్లు ఉన్నది ఆంధ్రప్రదేశ్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది సినీ ప్రేక్షకులు ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. అలాంటి ఆంధ్రప్రదేశ్ని అసలు పట్టించుకోగానే పట్టించుకోలే, తూనా బొడ్డు అన్నట్లాగా ఉంది సినిమా హీరోల పరిస్థితి.
వీళ్ళందరికీ కూడా చాలా చాలా సీరియస్గా కర్రు కాల్చి వాత పెట్టకపోతే సినిమా ఇండస్ట్రీ మాట వినదు. ఆ పని పవన్ కళ్యాణ్ గారు చెయ్యట్లేదు, చంద్రబాబు నాయుడు గారు చెయ్యట్లేదు. అందుకనే మెత్తగా ఉంటే మొట్టబుద్ధి అయిందని చెప్పి అలాగుంది వాళ్ళ పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే ఎలా తోకలు ఊపుకుంటూ ఎలా పరిగెట్టారో చూసాం మనం. నడుచుకుంటూ బయట నుంచి లోపల దాకా నడిపిస్తే కూడా నడుచుకుంటూ వెళ్ళి వంగి వంగి దండాలు పెట్టి ఎలా చేశారో మనం చూసాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూనేమో అయ్యా బాబు అని బతిమాలుతూ మెతకగా ఉంటేనేమో వీళ్ళు నెత్తి మీద మొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు మామూలుగా అయితే వీళ్ళు ఇళ్ళలో ఎవరికన్నా చిన్న కోపం వస్తే ఆ రోజు షూటింగ్ మానేసి మొత్తం వెళ్ళిపోతారు, షూటింగ్ క్యాన్సిల్ అంటారు. అలాంటిది ఒక ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానిస్తే మేము షూటింగ్లో ఉన్నాం, మాకు ఖాళీ లేదు, బిజీగా ఉన్నాం అని చెప్పి మెసేజ్లు పెట్టారంటే అసలు ఏమనుకోవాలి? సినిమా ఇండస్ట్రీ ముఖ్యమా, నీ షూటింగ్ ముఖ్యమా? సినిమా ఇండస్ట్రీ లేకపోతే నువ్వెక్కడ ఉన్నావు, నీ షూటింగ్ ఎక్కడ ఉంది? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు ఈ హీరోలకి, తెలుగు హీరోలకి. మేము షూటింగుల్లో బిజీగా ఉన్నాం, మేము రావడం కుదరదని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మెసేజ్లు పంపితే పాపం ఆ చాంబర్ వాళ్ళు మాత్రం వాళ్ళైతే రావడానికి సిద్ధంగా ఉన్నారు, నిర్మాతల మండలాలు సిద్ధ సిద్ధంగా ఉన్నారు, దర్శకులు సిద్ధంగా ఉన్నారు, ఎంతమంది సిద్ధంగా ఉంటే అయితే ఏంటంటే ఛాంబర్లో ఇప్పుడు ఉన్న వాళ్ళు ఈ హీరో ఈ నిర్మాతల మండలికి సంబంధించిన వాళ్ళు కాదని కూడా ఏదో స్టూడియో సెక్టారో లేదంటే ఇంకో మిగతా మూడు సెక్టార్లు ఉన్నాయి, డిస్ట్రిబ్యూషన్ సెక్టార్, ఎగ్జిబిషన్ సెక్టార్, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు అంటే ప్రముఖంగా మనకి రెగ్యులర్గా కనిపించే మొహం కాదు కాబట్టి పాపం వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నా కూడా వాళ్ళు ఎందుకు వాళ్ళు వస్తే వర్కౌట్ కాదేమో అని పాపం వాళ్ళు భయపడుతున్నారు. కొద్దిగా పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉంటే బాగుంటుంది ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అని వాళ్ళు అనుకుంటుంటే వీళ్ళేమో కటింగ్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి. అప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఆయన షూటింగ్ వెళ్ళాల్సిన అవసరం ఉన్నా కూడా ఆ రోజు ముందు రోజే ఆయన వీళ్ళ మీటింగ్ అటెండ్ అయ్యి వీళ్ళందరినీ కలిసి ఆ తర్వాత షూటింగ్ వెళ్దామని ఆయన నిర్ణయించుకుని కూర్చుంటే వీళ్ళు మాత్రం మేము మా షూటింగుల్లో ఉన్నాం, మీరు రావడానికి కుదరదని చెప్పి మెసేజ్లు పెట్టారంటే ఎంత బలిసిపోయింది వీళ్ళందరికీ. బాగా అంటే బాగా మేము సెటిల్ అయిపోయాం, మా దగ్గర కోటాను కూడా డబ్బు ఉంది, మేము ఎవరిని లెక్క చేయక్కల్లా, మాకు బోల్డంత ఫ్యాన్స్ ఉన్నారు, హీరోలు మేము పెద్ద పెద్ద హీరోలు అంటే దేవుడి తర్వాత మళ్ళీ మేమే సెమీ గాడ్స్ మేము అని వీళ్ళకి వీళ్ళే ఫీల్ అయిపోయి ఈ ముఖ్యమంత్రులంతా ఈ ఉప ముఖ్యమంత్రులంతా అన్న స్థాయికి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తోంది అనేది ఇప్పుడు వాతావరణం చూస్తుంటే అలా అనిపిస్తుంది. అందుకనే వీళ్ళు బాగా బాగా బలిసి కొట్టుకుంటున్నారు అని చెప్పి ఫ్యాన్స్ కానీ లేదంటే తెలుగు ప్రేక్షకులు కానీ అనుకోవడంలో తప్పే ఉంది. అలా అనుకుంటున్నారు, పరిస్థితులు అలా ఉన్నాయి. వాళ్ళు అనుకుంటంలో వాళ్ళు అనుకుంటున్నారంటే పరిస్థితులు అలా కనబడుతున్నాయి కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు.
సో మీ మీరు నమ్ముకున్న మీ ఫ్యాన్స్, మీ ప్రేక్ష తెలుగు ప్రేక్షకులే మీకు ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు. మీరు ప్రభుత్వాలను కూడా కేర్ చేయని పరిస్థితికి మీరు వెళ్ళిపోయారు. మీకు గుణపాఠం నేర్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలుగు ప్రజలందరూ అనుకునే పరిస్థితి మీరు తెచ్చుకుంటున్నారంటే రాబోయే రోజుల్లో మీ సినిమాల పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్లో? రాబోయే రోజుల్లో మిమ్మల్ని ప్రేక్షకులు పట్టించుకోకపోతే మీ పరిస్థితి ఏంటి? ఒకసారి హీరోలందరూ ఆలోచించుకోవాలి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ స్థాయి నుంచి మీరు ఈ రోజుకి వచ్చారు, ఆ స్థాయిని మర్చిపోయి ఈ రోజు ఏదో ప్రేక్షకులు కాస్త మమ్మల్ని హీరోలుగా చేశారని చెప్పి మేము సెమీ గాడ్స్గా మేము ఫీల్ అయిపోతే కనుక మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటో దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.